Hello friends, welcome back to our channel. ఈరోజు మనం 2025 మారుతీ సుజుకి WagonR కొత్త మోడల్ గురించి చర్చించుకోబోతున్నాం. ఈ కొత్త మోడల్ ఎప్పటిలాగే అందరి మనసులను గెలుచుకుంటూ సరికొత్త డిజైన్, ఫీచర్లు, పెర్ఫార్మెన్స్తో మార్కెట్లోకి అడుగుపెడుతోంది. మీరు కూడా WagonR పట్ల ఆసక్తి చూపిస్తే ఈ వీడియో మీకోసమే. 2025 మారుతీ సుజుకి WagonR కొత్త డిజైన్. WagonR కొత్త డిజైన్ ఇప్పుడు మరింత షార్ప్, కంఫర్టబుల్ మరియు స్టైలిష్గా ఉంది. కొత్త front grille, expressive bumper, then head lamps మరియు రీజనీలు కొత్త అప్డేట్లతో ఉన్నాయి. ఈ కొత్త మోడల్ ఎల్ఈడి డిఆర్ఎల్స్ కూడా ఉన్నాయి. దాంతో దీని లుక్ మరింత ఆకర్షణీయంగా మారింది. ఇంటీరియర్ విషయం చూస్తే 2025 వేగనార్లో విస్తృతమైన instrument panel, spacious cabin, entertainment ఫీచర్లతో ప్రీమియం అనుభవాన్ని కలిగిస్తోంది. కొత్త touch screen infotainment system, Apple CarPlay, Android Auto, smart download, reverse camera వంటి ఫీచర్లతో ప్యాసింజర్లు ప్రయాణం చేసే ప్రక్రియను మరింత ఆనందంగా చేస్తుంది. ఈ విషయంలో మారుతి సుజుకి WagonR 2025 model చాలా నూతన ఆవిష్కరణలు అందిస్తోంది. Dual air bags, ABS, EBD, reverse parking sensors, camera మరియు ఆటోమేటిక్ ట్రాక్ ఫీచర్ వంటి ఫీచర్లు యూజర్లను పూర్తి సురక్షితంగా ప్రయాణించడానికి సహాయపడతాయి. పెర్ఫార్మెన్స్ 2025 WagonR ఇంధన సామర్థ్యం విషయంలో కూడా అద్భుతం. ఈ కొత్త మోడల్ కే సిరీస్ ఇంజన్తో పవర్ఫుల్, ఫ్యూయల్ ఎఫిషియెంట్ డ్రైవింగ్ అనుభవాన్ని అందిస్తోంది. సిఎన్జి వేరియంట్లో కూడా ఇది అందుబాటులో ఉంటుంది. అది ఇంధన ఖర్చు తగ్గించి పర్యావరణానికి హానికరం కాకుండా ప్రయాణం చేయడానికి సహాయపడుతుంది. ఎక్స్పీరియన్స్ మరింత హాయిగా డ్రైవ్ చేయడం కోసం స్మూత్ అలాగే స్ట్రాంగ్ సస్పెన్షన్ మరియు సమర్థవంతమైన బ్రేకింగ్ సిస్టమ్ ఈ కొత్త వేగనార్లో అద్భుతంగా అమర్చబడ్డాయి. ఫీచర్ఫుల్ ఇంటీరియర్ అలాగే ఎలక్ట్రానిక్ స్టీరింగ్ ద్వారా మీ డ్రైవింగ్ అనుభవాన్ని మరింత మెరుగుపరుస్తుంది. వేరియంట్స్ ఈ కొత్త WagonR LXI, VXI, ZXI వేరియంట్లలో అందుబాటులో ఉంటుంది. ప్రతి వేరియంట్కు ప్రత్యేకమైన ఫీచర్లు ఉన్నాయి. మీరు మీ అవసరాలకు అనుగుణంగా ఎంచుకోవచ్చు. ప్రైస్ ప్రతి కస్టమర్ కోసం WagonR కొత్త మోడల్ అందుబాటులో మితమైన ధరలో ఉంది. కొత్త WagonR ధరలు 5.5 లక్షల నుంచి ప్రారంభమవుతోంది మరియు 7 లక్షల వరకు వెర్షన్ల ఆధారంగా పెరుగుతుంది. 2025 మారుతి సుజుకి WagonR ఇప్పుడు ఇంకా ఎక్కువ స్టైలిష్, సురక్షిత, ఆర్థికంగా అనుకూలంగా మారింది. ఇది ఈ కారుని నగరాలకు, కుటుంబాల కోసం లేదా రోజువారీ ప్రయాణాల కోసం ఒక పరిపూర్ణ ఎంపికగా నిలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.